రైతు మిత్రులందరికీ స్వాగతం. నేను మీ వెంకటేష్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి మనము నెల్లిపట్లలో ఉన్నటువంటి కె వెంకటరమణ అనే రైతుని కలవడానికి అయితే వచ్చాము. వీరికి ఉన్నటువంటి ఈ మామిడి తోట అనే పొలంలో ఇక్కడ ఒక అద్భుతం అయితే నేను చూశాను. ఈ చెట్టు వచ్చేసి మర్రి చెట్టు. ఈ చెట్టులోనే అంటే ఈ చెట్టులోనే పుట్టిండేది ఇంకొక తాటి చెట్టు. దీన్ని చూపిస్తాను నేను మీకు. అటాచ్ అయి పుట్టింది మర్రి చెట్టు ప్లస్ తాటి చెట్టు. అది కాకుండా ఈ మర్రి చెట్టు వచ్చేసి మొగ మర్రి చె సారీ ఈ తాటి చెట్టు వచ్చేసి మొగ తాటి చెట్టు. దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి, ఒకసారి చూపిస్తారా? చూడండి, మనం నార్మల్ తాటిమాన్లో అయితే మనకి తాటి కాయలు వస్తాయి ఆడ తాటిమాన్లో. ఇది మొగ తాటిమాను. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి దీంట్లో. దీన్ని పేరేమి? అవి ప తాటికాయలు పళ్ళులాగా ఇది మొగ తాటిమానికి వచ్చేటటువంటి ఇలా వస్తాయి.
ఈ మగ తాటి మండలో ఇలా వస్తాయి.
ఇవి తాటిమాను పుట్టిండేది అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది ఈ మొక్క?
గత అరవై ఇది వచ్చి గత అరవై సంవత్సరాలుగా ఉందండి.
గత్
మాకు తెలియదండి. మా నాన్నగారు పుట్టిన ముప్పై సంవత్సరాలకి ఇది ఉండిందంట అప్పటికే. మొదటగా వచ్చి తాటిమాను వచ్చింది ఇక్కడ.
ఓకే,
తాటిమాను పెరిగిన ఒక పది సంవత్సరాల తర్వాత ఇక్కడ మర్రి చెట్టు అనేది ఇందులోనే యాడ్ అయింది.
మర్రి చెట్టు అంటే మీకు కూడా తెలియదు, మీరు పుట్టినప్పటి నుంచే ఈ చెట్టు ఉంది.
మర్రి చెట్టు ఇది ఉంది. అవునండి,
అంటే ఈ చెట్టుకు దాదాపుగా ఒక అరవై సంవత్సరాల వయసు ఉంటుంది.
అవును.
ఇప్పటి వరకు కూడా తాటికాయ ఒక్కటి కూడా రాలేదు ఇందులో.
తాటికాయ రాదండి. ఇది మామూలు తాటి చెట్లు వచ్చి రెండు రకాలు ఉంటాయి. ఆడది మామూలుగా మగ ఆడ అనేది ఉంటాయి కాబట్టి వీటిలో కూడా మగ ఆడ అనేవి ఉన్నాయి. ఇది వచ్చి మగ చెట్టు అంటారు. మామూలుగా తాటికాయలు కాసేది ఆడ చెట్టు, అది అందరికీ తెలిసిన విషయమే. ఇవి మగదనేది చాలా అరుదుగా ఉంటాయి. మరి ఇంకోటి ఏమంటే ఇవి వచ్చి మగ చెట్టు, ఇందులోనే తాటిమాను మీద మర్రి అనేది చాలా అరుదండి.
తాటిమాను మీద మర్రి అంటే ఫస్ట్ తాటి చెట్టు పుట్టింది, దాని మీద మళ్ళా మర్రి చెట్టు పుట్టింది.
మర్రి తాటి చెట్టు, దాని తర్వాత అవునండి మర్రి.
ఓకే, తాటిమాను మీద మర్రి. అది చూడొచ్చు గాయస్ మీరు, ఇది మర్రి చెట్టు. ఓకే, ఇప్పుడు మనకి ఉన్నటువంటి సందేహం ఏమిటంటే ఈ తాటిమాను మీద మర్రి చెట్టు వచ్చింది కాబట్టి ఇది ఎటువంటి ఆయుర్వేద మెడిసిన్స్ కావచ్చు, లేకుంటే ఇవి ఇంకేమిటికైనా యూస్ ఉందా ఇది?
అవును, యూస్ అయిందండి. మామూలు ఇంతకుముందు మాకు తెలిసి మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అయితే ఏదో వైదికాలకు మామూలు నాటి వైదికాలు చేత తీసుకెళ్ళేవారు ఈ కొమ్మలని.
ఓకే
ఇది దేనికి వాడతారనేది మాకు తెలియదండి. కానీ ఇదైతే చాలా అరుదుగా ఉంటుంది, వస్తుంటారు. అప్పుడైతే మాకు అప్పుడు ఇయర్లీ వన్ టైం సూలిపు నెల అంటారు, మామూలు సంక్రాంతి నెలలో అప్పుడు వచ్చి వీటిని తీసుకుంటారండి.
ఓకే
ఇవి తాటి మాను ఫస్ట్ మొదటగా ఉండింది ఈ చెట్టు ఆ సైజు ఉండింది. ఈ మర్రి చెట్టు దీంట్లో యాడ్ అయిన తర్వాత ఆ చెట్టు అలాగే ఉండిపోయింది. ఈ మర్రి చెట్టు బాగా డెవలప్ అవుతుంటే తాటి చెట్టు అలాగే ఉండిపోయింది.
ఓకే, ఈ మర్రి చెట్టులో వచ్చేటటువంటి ఈ ఔషధ గుణాలు ఏమైనా మీకు తెలిసింటే కొన్ని చెప్తారా?
ఈ మర్రి చెట్టు ఇప్పుడు మామూలుగా అయితే కూడా మర్రి ఆకు అంటారు. మనము మనం తినడానికి వాడతాం. వీటిని ఈ ఆకులు తీసి ఆకు కుట్టారు, ఇస్తర ఆకులు అంటారు. వీటిని కుట్టి అందులో భోంచేస్తాం. మేము ఇక్కడ పొలాల దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ మా మాకు కావాల్సిన మేము కానీ మాతో పాటు కూలి వాళ్ళు పిలుచుకొస్తాము. వాళ్ళు భోజనం పెట్టేటప్పుడు కానీ ఈ ఆకులు తీసుకొని ఆకులు పెట్టుకుని ఇందులో కూర్చొని తింటామండి. ఇది చాలా మంచిది. ఇప్పుడైతే మామూలు ఈ ప్లాస్టిక్ ఆకులు వాడడం చాలా తప్పది. ఇవి ప్రకృతి సిద్ధంగా మనకి ఈ మర్రి ఆకులు అనేది మర్రి ఆకులు చాలా మంచిది ఒంటికి కానీ ఇవన్నీ బాగుంటుందండి.
చూడండి గాయస్, అక్కడైతే మనకి కనిపిస్తుంది చాలా క్లియర్ కట్గా అక్కడ పుట్టిండేది ఫస్ట్ తాటిమాను ఆ మొదల్లో.
ఇది మగ చెట్టు.
ఒకసారి చూపించగలరా మీరు? అక్కడ చూపిస్తున్నారు చూడండి, అక్కడ పుట్టిండేది తాటిమాను ఫస్ట్ మొదలు. ఈ మర్రి చెట్టు మొత్తం అందిని కప్ అది తాటిమాను.
ఇది తాటి మానండి. దానిలోనే.
ఫ్రెండ్స్ మీరు చూసారు కదా తాటిమాను మీద మర్రి చెట్టుని. ఇది చాలా అరుదుగా పుట్టేటటువంటి రకం ఇది. ఇలా నేను ఎప్పుడు కూడా ఎక్కడ చూడలేదు. ఈ విషయాన్ని మనకు ఈరోజు తెలియజేసినటువంటి వెంకటరమణ గారికి ధన్యవాదములు. అలాగే ఈ వీడియో మీకు నచ్చింటే మాత్రం ఎవరికైనా లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో మరికొంతమంది రైతులను అయితే నేను మీకు పరిచయం చేస్తాను. Thank you so much.